దక్షిణ భారతదేశంలో పరమశివుడికి సంబంధించి ఎన్నో మహిమాన్విత క్షేత్రాలున్నాయి. వాటిలో ప్రముఖంగా చెప్పుకోదగ్గవి పంచభూత శివలింగాలు. వీటిలో నాలుగు దేవాలయాలు తమిళనాడు రాష్ట్రంలో ఉండగా ఒక దేవాలయం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. లయకారకుడైన శివుని పంచభూత లింగాల యొక్క ప్రాముఖ్యత ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. ఆకాశలింగం. పరమేశ్వరుని అతి పవిత్రమైన పంచభూత లింగాలలో ఆకాశలింగం ఒకటి. ఆకాశతత్వానికి ప్రతీకగా ఇక్కడి శివలింగాన్ని పూజిస్తారు. ఈ ఆలయంలో తొమ్మిది గోపురాలుంటాయి. వీటిని మనిషిలోని నవరంధ్రాలకు ప్రతీకగా చెప్తారు. నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం శైవ విష్ణు భక్తులకు ఎంతో ప్రత్యేకమైంది. ఈ ప్రాచీన దేవాలయం శివుని నటరాజ స్వరూపంతో పాటు గోవిందరాజ పెరుమాళ్లకు సంబంధించింది. ఇక్కడ పరమేశ్వరుడు మూడు రూపాల్లో దర్శనమిస్తాడు. శివుడి శాస్త్రీయ రూపమైన లింగానికి భిన్నంగా ఇక్కడ స్వర్ణాలంకార భూషితుడైన నటరాజస్వామి రూపంలో పరమశివుడు ఉంటాడు. చంద్రమౌళీశ్వర స్ఫటికలింగం, రూపం లేని దైవ సాన్నిధ్యం అనే రూపాల్లో పరమశివుడు దర్శనమిస్తాడు. పరమేశ్వరుని మూడవ రూపాన్నే చిదంబర రహస్యం అంటారు. ఈ ప్రదేశాన్ని యంత్రం చిత్రం కలిగిన తెరతో కప్పి ఉంచుతారు. దీనికి వెనుక ఎలాంటి ఆకారం లేని శూన్యం మాత్రమే ఉంటుంది. దీనినే ఆకాశతత్వానికి ప్రతీకగా భావిస్తారు. తెరను తొలగించినప్పుడు బంగారు బిల్వపత్రాల వరుసలు స్వామి సమక్షాన్ని సూచిస్తాయి. తెరకు బయటివైపు ఉండే నలుపు అజ్ఞానాన్ని, లోపలి వైపు ఉండే ఎరుపు జ్ఞానాన్ని సూచిస్తుంది. మరోటి పృథ్వీలింగం. కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర శివలింగం భూమిని సూచిస్తుంది. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలుంటాయి. భారతదేశంలోని అతిపెద్ద గాలిగోపురాలు గల ఆలయాల్లో ఇది ఒకటి. ఆలయం లోపల వెయ్యి స్తంభాల నిర్మాణంతో పాటు వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఇక్కడ మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయసు గల మామిడి వృక్షం ఉంది. సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద నిలబడి కింద పడే పండును పట్టుకొని తింటే సంతానం కలుగుతుందని నమ్ముతారు. అగ్నిలింగం. తమిళనాడు రాష్ట్రంలో అన్నామలై లేదా అరుణాచల క్షేత్రం ఉంది. పంచభూతాలలోని అగ్నిభూతానికి ఇది ప్రతీక. కేవలం స్మరణతోనే ముక్తి ప్రసాదించే ప్రదేశంగా భక్తులు ఈ క్షేత్రాన్ని నమ్ముతారు. అరుణాచలం కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమశివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్లే అని పురాణాలు చెప్తున్నాయి. వేద పురాణాల్లో ఈ క్షేత్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శివాజ్ఞతో విశ్వకర్మ ఈ అరుణాచలేశ్వర దేవాలయాన్ని నిర్మించినట్లు కథనం. ఇక్కడ జరగాల్సిన క్రతువులు గౌతమ మహర్షిచే ఏర్పాటు చేయబడినట్లు అరుణాచల మహత్యం ద్వారా తెలుస్తుంది.
ఇక నాలుగోది జలలింగం. తమిళనాడు రాష్ట్రంలోని తిరుచ్చికి పదకొండు కిలోమీటర్ల దూరంలో జంబుకేశ్వర ఆలయం ఉంది. తిమేవకాయ్, తిరువనై కావల్ అనే పేర్లు కూడా ఉన్నాయి. పూర్వం ఇక్కడ జంబు వృక్షాలు అధికంగా ఉండటం వలన ఏనుగుల చేత పూజలందుకున్న క్షేత్రం కావడం వలన ఈ ప్రదేశానికి జంబుకేశ్వరంగా పేరొచ్చింది. ఈ దేవాలయం ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఎత్తైన ఏడు గోపురాలతో నిర్మించబడి ఉంటుంది. ఇక్కడ జంబుకేశ్వర లింగం పశ్చిమ ముఖంగా ఉంటుంది. నీటితో నిర్మితమైన ఈ లింగం నుంచి పానవట్టం నుంచి నిరంతరం నీరు ఊరుతూ ఉంటుంది. అందుకే పానవట్టంపై ఒక వస్త్రాన్ని కప్పుతారు. దీనిని కొద్దిసేపటి తర్వాత పిండి ఆ నీటిని భక్తులకు చూపిస్తారు. వాయులింగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి క్షేత్రం ఉంది. ఇక్కడి శివలింగాన్ని వాయుభూతానికి ప్రతీకగా కొలుస్తారు. దీనికి నిదర్శనంగా భక్తులు ఆలయ గర్భగుడిలో ఒక అద్భుతాన్ని వీక్షించవచ్చు. కర్పూరలింగంగా పిలిచే ఈ శివలింగం చుట్టూ అనేక దీపాలు నిశ్చలంగా ఉంటాయి. కానీ స్వామివారి ఎదురుగా ఉండే దీపం మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ కనిపిస్తుంది. అందుకే ఈ లింగాన్ని ప్రాణవాయు లింగంగా పూజిస్తారు. స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాల కారణంగా ఇది జరుగుతుందని, ఇక్కడి లింగానికి ప్రాణం ఉందని భక్తులు విశ్వసిస్తారు. అందుకే ప్రపంచంలోనే ప్రాణం ఉన్న శివలింగ క్షేత్రంగా శ్రీకాళహస్తికి ప్రత్యేక గుర్తింపు ఉంది.